Bhupalpally మున్సిపాలిటీలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన BRS పార్టీకి చెందిన నూతన కౌన్సిలర్ అభ్యర్థులకు సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే GANDRA వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై BRS పార్టీ నుండి పోటీ చేసి గెలిచిన కౌన్సిలర్లను సన్మానించారు. జిల్లా కేంద్రంలోని BRS పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమం ఉత్సాహభరిత వాతావరణంలో సాగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే GANDRA ప్రతి కౌన్సిలర్కు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా BRS పార్టీ ఫ్లోర్ లీడర్ గా GANDRA హరీష్ రెడ్డిని ఎన్నుకున్నారు. ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం ప్రజాప్రతినిధి బాధ్యత అని మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి పేర్కొన్నారు. ప్రజాసేవే ప్రధాన లక్ష్యంగా తీసుకుని పారదర్శకతతో, నిబద్ధతతో పనిచేయాలని సూచించారు. భూపాలపల్లి మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చి పట్టణంలో మౌలిక వసతుల మెరుగుదల, శుద్ధమైన తాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ, వీధి దీపాల ఏర్పాటు, పారిశుద్ధ్య నిర్వహణ వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుని వెంటనే పరిష్కరించే విధంగా కృషి చేయాలని, అదేవిధంగా ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని, మున్సిపల్ చైర్మన్ను ప్రశ్నించాలని దిశానిర్దేశం చేశారు.
ఈరోజు మరి మీకు ప్రజలు చాలా గురుతరమైనటువంటి బాధ్యతను మన మీద పెట్టడం జరిగింది. పది నెంబర్ అనేది కౌన్సిల్లో తక్కువ కాదు. అంటే ముప్పై మందిలో వాళ్ళు గెలిచింది పదహారు, వాళ్ళ మద్దతుదారులు గెలిచింది ఒకటి పదిహేడు, మరి ఇంకా పదమూడు వాళ్ళకు అనుకూలంగా రాలే. కాబట్టి కౌన్సిల్లో మనం అందరం కూడా ప్రజా సమస్యలను లేవనెత్తడంలో, ప్రజలకు జరుగుతున్న అసౌకర్యాన్ని ఎప్పటికప్పుడు ముందుకు తీసుకెళ్లడంలో మీ అందరి బాధ్యత చాలా కీలకంగా ఉంటుంది. ఇక్కడ గెలిచిన పది మంది అభ్యర్థులు ఖచ్చితంగా ఈరోజు చైర్మన్ను ఎండగట్టాలి, తప్పు చేస్తే ఎండగట్టాలి, అక్కడ ఎమ్మెల్యేను ఎండగట్టాలి. మీరు చేయాల్సినటువంటిది ఎక్కడ నీళ్ళు వస్తలేవు, ఎక్కడ డ్రైనేజ్ సరిగ్గా లేదు, ఎక్కడ చెత్త సరిగ్గా తీస్తలేరు, ప్రజలకు ఏ సౌకర్యం అసౌకర్యం ఉన్నది, ఇవన్నిటిని కూడా తీసుకెళ్లడంలో మీరందరూ కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించాలి. అందులో మరి ఈరోజు మీ అందరిలో ఒకరు ఒకరిని మీకు నాయకుడిగా ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకు ఇంకొక రెండున్నర సంవత్సరాల్లో రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు జరగబోతాయి. శాసనసభకు ఎన్నికలు జరగబోయే సందర్భంలో భూపాలపల్లిలో మరి ఖచ్చితంగా ఊడ్చేయాలి, కాంగ్రెస్ పార్టీని ఊడ్చేయాలి, KCR గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ప్రజలను మన వైపు తీసుకురావాలి. ఇంతకుముందే మిత్రుడు చెప్పిండ్రు, నైతికంగా గెలుపు మనదే. మనమేమో గెలిచి ఓడినాం, వాళ్ళు ఓడి గెలిచిండ్రు. ఎందుకు మనం ఓడి గెలిచి ఓడినామంటే మనకంతా కూడా సంకేతాలు చాలా పాజిటివ్గా ఉండింది. ఎక్కడికి పోయినా మీరే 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 అని చెప్పింది. అది పసిగట్టినటువంటి ప్రభుత్వం దీన్ని ఎట్లయినా గెలవాలని నాకు తెలిసినటువంటి కొత్త సాంప్రదాయాలకు ఈరోజు రాజకీయాల్లో తెరలేపింది ఇక్కడి నుంచే. ఎవరైనా దండం పెట్టి ఓట్లు అడుగుతారు, నమస్కారం పెట్టి ఓట్లు అడుగుతారు, మేము పని చేస్తామని ఓట్లు అడుగుతారు, మాకు పని చేస్తే మేము గెలిస్తే గీ పని చేస్తామని చెప్పి. కానీ ఏ పని లేదు, ఒకటే పని ఒకటే పని సాష్టాంగ నమస్కారం చేసింళ్ళు, గెలిచింళ్ళు. కాబట్టి ఎక్కువ రోజులు ఇలాంటి కుయుక్తులు నడవవు. ఎప్పుడు నడుస్తాయి? పని చేసే వాళ్లకు ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు. మరి ఈరోజు నిజంగా అభినందిస్తున్న హరీష్ రెడ్డిని. రెండోసారి గెలవడమే కష్టంగా ఉన్న ఈ పరిస్థితులలో ముచ్చటగా మూడోసారి గెలిచి మరి మీ అందరికీ మరి ప్రాతినిధ్యం మరి మందరిలో సీనియర్గా ఉన్నాడు. హరీష్ రెడ్డి మీద కూడా చాలా గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. ఈరోజు ప్రతిపక్షం అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు KCR, BHUPALPally మున్సిపాలిటీలో హరీష్. కాబట్టి మీరందరూ కూడా పనిచేయాలని కోరుకుంటూ.